హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను పూర్ణం బూరెలు చేయబోతున్నాండి. ఒక మిక్సింగ్ బౌల్కి ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకోవాలండి. ఈ వాటర్ పోసి మంచిగా 2-3 సార్లు కడుక్కొని ఒక 4-5 గంటలు నానబెట్టుకోవాలండి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న కప్పు తీసుకొని మనం అదే కప్పుతోటి కప్పు బియ్యానికి అరకప్పు మినపప్పు పోసుకోవాలండి. ఇవి కూడా మంచిగా వాటర్ పోసి 2-3 సార్లు నీట్గా కడుక్కొని ఇవి కూడా 4-5 గంటలు నానబెట్టుకోవాలండి మంచిగా. ఇప్పుడు బియ్యం పప్పు మంచిగా నీట్గా కడుక్కున్నాం కదండి, సేమ్ కొలతలతోటి పోసుకొని ఇప్పుడు ఈ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక 4-5 గంటలు నానాలి మంచిగా. పూర్ణం బూరెలు చేసుకోవడానికి ఆల్రెడీ బియ్యం నానబెట్టుకున్నాం కదండి. పూర్ణం బూరెలు చేసే ముందు ఒక గంట ముందు ఒక కప్పు తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అలా మెజరింగ్ కప్ తోటి ఒక కప్పు శనగపప్పు పోసుకోవాలండి. పోసుకొని ఇవి వాటర్ పోసి 2-3 సార్లు నీట్గా కడుక్కొని మంచిగా ఒక గంట సేపు నానాలండి పప్పు మంచిగా. 2-3 సార్లు నీట్గా కడుక్కొని మళ్ళీ వాటర్ దీని నిండా పోసుకొని ఒక గంట సేపు మూత పెట్టి పక్కన నానబెట్టుకోవాలండి. శనగపప్పు మంచిగా గంట సేపు నానిందండి. ఇప్పుడు గంట సేపు నానబెట్టుకున్నాం కదా, ఈ వాటర్ లేకుండా వంపుకోవాలి. ఒక కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్ తీసుకొని మనం వాటర్ లేకుండా వడ వేసుకున్న పప్పు ఈ కుక్కర్లో వేసుకోవాలి. మనం ఏ కప్ తోటి అయితే పప్పు తీసుకొని నానబెట్టుకున్నామో అదే కప్ తోటి కప్పు బావు నుంచి కప్పున్నర వాటర్ పోసుకోవాలండి. ఇళ్ళనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఈ కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చిందాక ఉడికించుకోవాలండి. ఈ బియ్యం మినపప్పు ఒక 4-5 గంటలు మంచిగా నానబెట్టుకున్నాం కదండి. బియ్యం కూడా 2-3 సార్లు నీట్గా కడుక్కొని వడబోసుకొచ్చుకోవాలండి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ వడబోసిన పప్పు అంతా ఇల్లు వేసుకోవాలండి మినపప్పు. పిల్ల కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఈ పప్పు పిండి లూజు కావద్దు. కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మినపప్పు మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకున్నాం కదండి, కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు ఇది ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి.
ఇదంతా ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకున్నాం కదండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇదే మిక్సీ గిన్నెలో మనం నానబెట్టిన బియ్యం వడగట్టుకొని ఇలా వేసుకోవాలండి. అన్నీ వేసుకోవాలి. కొద్దిగా అన్ని వాటర్ వేసుకోవాలండి, అస్సలు లూజు కావద్దు. ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. బియ్యం కూడా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి, కొద్దిగా అన్ని వాటర్ వేసి ఇప్పుడు ఇలా పోసుకోవాలండి. ఇది మెత్తగా పట్టుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి కలగలిచిందాక. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదండి. ఇది మూత పెట్టుకొని ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మనం పప్పు ఉడికిందేమో చూసుకోవాలి. కుక్కర్ మంచిగా 4 విజిల్స్ వచ్చిందండి. ఇప్పుడు విజిల్స్ తీసేసి మూత తీసుకొని చూసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా ఉడికిందండి. ఇలా కొద్దిగా అన్ని వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ లేకుండా వంపుకోవాలి. పప్పు మంచిగా వాటర్ లేకుండా వడేసుకొని తీసుకున్నాం కదండి మనం. ఇప్పుడు ఇది ఒక మిక్సీ గిన్నె తెచ్చుకోవాలి. మిక్సీ గిన్నె తెచ్చుకొని ఇదంతా మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మంచి చిన్న మిక్సీ గిన్నె తీసుకొని 2 సార్లు పట్టుకుంటే మంచిగా మెత్తగా అవుతుందండి పప్పు. మిక్సీ గిన్నె మూత పెట్టుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి పప్పు, మూత తీసి చూసుకోవాలి. ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇదంతా వేరే మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇలా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఏ కప్ తోటి పప్పు తీసుకున్నామో అదే కప్ తోటి కప్పు బెల్లం వేసుకోవాలండి. ఇలా మీరు ఒక స్వీట్ ఎక్కువ తింటట్టయితే ఇంకొక స్పూన్ 2 స్పూన్లు ఎక్కువ వేసుకోండి. ఈ బెల్లం అంతా మంచిగా కలుపుకుంటూ మంచిగా కరిగించుకోవాలండి. బెల్లం అంతా మంచిగా కరిగింది కదండి. మనం ఇందాక మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి పప్పు, ఆ పప్పు వేసుకోవాలి. ఈ పప్పు వేసుకున్నాం కదా, అంతా కలిసిందాక కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పొడి వేసుకోవాలండి, మంచి టేస్ట్ కోసానికి. ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇట్లా ఫ్యాన్ కంటకుంటా సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు టైట్ అయింది కదా దాని దగ్గరికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది వేరే దాంట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేరే ప్లేట్లో తీసుకోవాలండి. ఇప్పుడు ఇళ్ళకి తీసుకున్నాం కదండి. ఇళ్ళకు ఒక పావు కప్పు కట్ చేసిన జీడిపప్పు ముక్కలు వేసుకోవాలండి.
2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇంకా ఎక్కువ ఇంకొక స్పూన్, 2 స్పూన్లు ఎక్కువ వేసుకున్న నెయ్యి టేస్ట్ బాగుంటుందండి. ఇంకా ఇవన్నీ మంచిగా కలిసిందాక కలుపుకోవాలి. పిండి అంతా ఇట్లా కలుపుకున్నాం కదండి. చిన్న సైజు బాల్ రెడీ చేసుకోవాలి అన్నీ ఇట్లా. ఇవన్నీ ఇట్లా పిండి చిన్న చిన్న ఉండలు చుట్టుకున్నాం కదండి. ఇవి ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఇలా సరిపోయేంత ఆయిల్ పోసుకొని మంచిగా వేడి చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి, మిక్సీ పట్టుకున్న ఈ పిండి తీసుకోవాలండి. తీసి మూత తీసి చూసుకోవాలి. చూసుకొని ఇలా కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. నైట్ నానబెట్టినట్టయితే బేకింగ్ సోడా అవసరం ఉండదు, కానీ ఇప్పుడు వేసుకోవాలండి. ఇలానే 2 టేబుల్ స్పూన్ల వేడి వేడి నూనె వేసుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. పిండి మనం ఇట్లా కలుపుకోవాలండి. మనం పూర్ణ ఉండలు ఉంటాయి కదా, అవి ముంచుకుంటే ఇట్లా కోటింగ్ లాగా పట్టేటట్టు ఉండాలి పిండి, మరీ లూజ్ ఉండొద్దు. ఫస్ట్ స్పూన్ తోటి ఎట్లా చేసుకోవాలనో ఆయిల్లా చూపిస్తాండి. ఇట్లా మనం ఒక ఉండ తీసుకొని ఇట్లా పిండిలు వేసుకోవాలి. పిండిలు వేసుకొని ఇట్లా స్పూన్ తోటి ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఇట్లా తీసుకొని ఇట్లా ఈ స్పూన్ మీద కనుక్కొని ఇట్లా వేసుకోవాలండి ఆయిల్. ఇప్పుడు చేయితోటి ఎట్లా వేసుకోవాలంటే ఇట్లా వేసుకోవాలండి. ఇలా మంచిగా పిండి దీనికి అతికేటట్టు ఇట్లా అనుకోవాలి, కోటింగ్ అయ్యేటట్టు ఇట్లా అనుకొని ఇట్లా వేసుకోవాలి. తిప్పేసుకోవాలండి, కలుపుకోవాలి. ఇక ఇట్లా ఇట్లా మంట మీడియం పెట్టుకొని కాల్చుకోవాలండి. ఐలో ఉంటే మాడిపోతాయి. సిమ్ములైనా మీడియం అయినా పెట్టి కాల్చుకోవాలి. ఇట్లా ఇట్లా కాల్చుకుంటే మంచిగా వస్తాయి. ఇప్పుడు మంచిగా గాలినాయి కదండి, ఇవి వేరే దాంట్లోకి తీసుకోవాలి. ఇంక అన్నీ ఇట్లే చేసుకోవాలండి. పూర్ణం బూరెలు రెడీ అయినాయండి. మీరు కూడా ఇట్లనే చేసుకోండి, బాగుంటాయి. ఏ పండుగ అప్పుడైనా చేసుకోవచ్చు, పండుగలప్పుడు ఇట్లా బాగుంటాయి. ఈరోజు నేను గుళ్ళో చేసినట్టు, టెంపుల్లో చేసినట్టు చింతపండు pulihora చేసి చూపించబోతున్నాండి. తయారు చేసే విధానం చూద్దాం. తయారు చేసే విధానం ఒక కుక్కర్ తీసుకొని అలా ఏ గ్లాస్ అయినా సరే, అంటే పావు కేజీ ఉంటాయి బియ్యం, పావు కేజీ గ్లాస్ ఇది. అంటే ఒక మెజరింగ్ కప్ తోటి 2 కప్పుల బియ్యం పోసుకోవాలండి.
2 కప్పుల బియ్యం పోసుకోవాలండి. ఇప్పుడు ఇది పావు సేరుకుంటుంది. 2 కప్పుల బియ్యం పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది మంచిగా నీట్గా 2-3 సార్లు కడుక్కోవాలి బియ్యం. ఇప్పుడు మనం ఏ కప్పుతోటి అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వాటర్ పోసుకోవాలండి. 3 కప్పుల వాటర్ పోసుకున్నాం కదండి. 2 కప్పుల బియ్యానికి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక 3 టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇది మంచిగా మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని మంట హైలో పెట్టుకొని, హైలో మంట పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వాలండి. ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నె తీసుకొని ఇలా 50 గ్రాముల చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని మంచిగా ఒక మునిగి అన్ని వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఒకసారి నీట్గా కడుక్కొచ్చుకోవాలండి చింతపండు. చింతపండు ఒకసారి నీట్గా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు చింతపండు మునిగి అన్ని వాటర్ పోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని చింతపండు స్టవ్ మీద పెట్టుకొని జర్ర మసిలిన దాకా ఉడికించుకోవాలండి. ఎక్కువ ఏం ఉడకని అవసరం లేదు, అంత కలే ఉడికిన దాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు పులుసు పిసికి వేసుకుంటట్టయితే ఒక 60 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం ఉడికించి మంచిగా మిక్సీకి వేసి వేసుకుంటాం కాబట్టి 50 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. కొద్ది గుజ్జు కూడా వేస్ట్ కాదన్నట్టు ఇలా. ఇప్పుడు చింతపండు మంచిగా ఉడికింది కదండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అది పక్కన పెట్టుకోవాలి చల్లారిన దాకా. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. అలా ఒక టీ స్పూన్ అర ధనియాలు వేసుకోవాలి. అలా మనం పొడి రెడీ చేసుకోవాలి pulihora అన్నాలకి. ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, ఒక టీ స్పూన్నర నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా పండుగ ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ పండుగ ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా పండుగ ఫ్రై అయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లో తీసుకొని చల్లార పెట్టుకోవాలి. కుక్కర్ మంచిగా హైలో 2 విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి విజిల్ పోయిన దాకా పక్కన పెట్టుకోవాలి. విజిల్ పోయిన దాకా పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇదంతా మంచిగా ఇట్లా అనుకోవాలండి. ఇట్లా పుల్లలోలుగా మంచిగా ఉడికింది చూడండి. 2 కప్పుల బియ్యానికి 3 కప్పుల వాటర్ పోసుకొని 2 విజిల్స్ హైలో రావాలండి. మంచిగా ఇట్లా అవుతుంది పుల్లలోలుగా. ఇప్పుడు ఇది ఒక చిన్న బేషన్ తీసుకొని ఇళ్ళకి తీసుకోవాలండి. ఇదంతా ఇళ్ళకి తీసుకొని చల్లార పెట్టుకోవాలి.
ఇది పక్కన పెట్టుకోవాలండి, మంచిగా చల్లారుతుంది. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదండి, నువ్వులు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఈ మిక్సీ గిన్నెలు పోసుకొని మూత పెట్టుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పొడి మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి, మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి అంతా ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో మనం ఇందాక ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి చింతపండు, ఈ చింతపండు అంతా ఇట్లా వాటర్ లేకుండా ఇట్లా తీసుకొని వేసుకోవాలి. ఈ చింతపండు ఇల్లు వేసుకున్నాం కదండి, ఇది మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. చింతపండు మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇట్లా మెత్తగా పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకున్నాం కదండి, ఇందాక మనం చింతపండు ఉడకబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, ఇదంతా ఇల్లు వేసుకోవాలి. చింతపండు మిక్సీ పట్టిందంతా ఇదంతా మంచి వాటర్లో కలిసిందాక కలుపుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇళ్ళకి ఈ ఒక జల్లి పెట్టుకొని ఈ చింతపండు గుజ్జు ఇల్లు వేసుకోవాలండి. ఇల్లు వేసుకొని మంచిగా ఇట్లా ఇట్లా అనుకుంటా ఇల్లు వేసుకొని ఇట్లా ఇట్లా అనుకుంటా మొత్తం కిందికి వెళ్ళేటట్టు ఇట్లా అనుకోవాలండి. అట్లా అంతా ఇట్నే కిందికి వెళ్ళేటట్టు ఇట్లా ఇట్లా అనుకొని మెత్త మంచిగా పట్టుకోవాలండి, కిందికి గారేటట్టు. కిందికి కారకపోతే ఒక సుక్క వాటర్ వేసుకొని కూడా ఇట్లా అనుకొని మొత్తం మంచిగా మెత్తగా ఇట్లా పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని కూడా ఇట్లా అనుకుంటే అన్నీ కిందికి వెళ్ళిపోతాయి. అంతా మంచిగా ఇట్లా జల్లిలో వడబోసుకుంటే ఈ పిప్పి వెళ్ళింది కదండి, ఇది పడేసుకోవాలి ఇక. ఇప్పుడు ఈ గుజ్జులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా పొడు కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మంచిగా కలుపుకొని మంచిగా ఉడికించుకోవాలండి, కొద్దిగా దగ్గరికి అయిందాక. ఈ చింతపండు గుజ్జు ఇట్లా దగ్గరకు ఉడికింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకొని పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ మంచిగా వేడవుతుంది కదండి. ఇలా ఒక 4 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. కొద్దిగా ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా పల్లీలు మంచిగా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇలా 1 టేబుల్ స్పూను శనగపప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను మినపప్పు వేసుకోవాలి. 1 టీ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక 6 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక 6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి కట్ చేసి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఇవన్నీ పండుగ అయినాక ఫ్రై చేసుకోవాలండి మంచిగా కలుపుకుంటూ. ఇందులో ఒక పావు టీ స్పూను ఇంగు వేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా పండు కావాలండి కరివేపాకు కూడా అంతా. పోపు మంచిగా పండుగ రెడీ అయిందండి. ఇది స్టవ్ ఆఫ్ చేసి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇందాక మనం పక్కన పెట్టుకున్న అన్నం తీసుకోవాలండి. ఇప్పుడు ఈ అన్నం వల్ల ఇందాక మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా పొడి, అదంతా వేసి కలుపుకోవాలండి. ఇదంతా కలిసిందాక మంచిగా కలుపుకోవాలి. ఈ పొడి అంతా కలవాలి. ఈ పొడి కలుపుకున్నాం కదండి. ఇప్పుడు చింతపండు గుజ్జు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇది కూడా అంత వేసి కలుపుకోవాలి. అంత వేసి మంచిగా కలుపుకోవాలి. ఇదంతా వేసుకొని కలుపుకోవాలండి. ఇక ఇప్పుడు చింతపండు అంతా వేసుకున్నాం కదండి, బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాం కదా. ఇందాక పోపు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇవి పోపు అంతా ఇల్లు వేసుకోవాలి. ఇక ఈ పోపు అంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలండి. అంతా కలిసిందాక చింతపండు pulihora రెడీ అయిందండి. మీరు కూడా ఇట్నే ఇదే కొలతలతోటి సేమ్ చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈరోజు నేను గుళ్ళల్లో చేసినట్టు మంచి bellam pongali చేయబోతున్నాండి. సూపర్ టేస్ట్ ఉంటాయి. స్టవ్ వెలిగించుకొని ఇత్తడిది ఒక గిన్నె పెట్టుకోవాలండి. మనం bellam pongali చేయడానికి 2-3 టేబుల్ స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలో ఒక గ్లాసు బియ్యం పోసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం కొద్దిగా మంచిగా ఫ్రై అయినాయి కదండి. ఇళ్ళనే ఒక గ్లాస పెసరపప్పు పోసుకోవాలి. ఈ బియ్యం పెసరపప్పు పండుగ వేయించుకోవాలండి, మాడిపోకుండా.
పెసరపప్పు బియ్యం విడివిడిగా కూడా ఫ్రై చేసుకోవచ్చు అండి. బియ్యం ఫ్రై చేసుకోకుండా కూడా పెసరపప్పు ఫ్రై చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇట్లా బియ్యం పెసరపప్పు ఫ్రై చేస్తే bellam pongali టేస్ట్ బాగుంటుందండి. ఒక్క గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పెసరపప్పు పోసుకోవాలండి, తక్కువ పోసుకోవద్దు, టేస్ట్ బాగుండదు. ఇట్లా ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పెసరపప్పు పోసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది మంచిగా ఫ్రై అయింది కదండి. మనం ఒక గ్లాసు బియ్యం పోసుకున్నాం కదండి. ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. మళ్ళీ ఒక గ్లాసు పెసరపప్పు పోసుకున్నాం కదండి. ఒక గ్లాసు పెసరపప్పు కూడా 3 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. మొత్తం కలిపి 6 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఇంకా కొద్దిగా మెత్తగా లూజుగా రావాలంటే ఒక్కొక్క గ్లాసుకి 4 గ్లాసులు 4 గ్లాసులు చొప్పున 8 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. ఇది కలుపుకోవాలండి మంచిగా. బియ్యం పెసరపప్పు కలిపి హాఫ్ కేజీ ఉంటాయండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలండి. బెల్లం పొంగలకి ఒక 3 జాపత్రి వేసుకోవాలి. ఒక 9-10 యాలకులు వేసుకోవాలండి. ఇలా ఒక జాజికాయ వేసుకోవాలి. ఇది పగలగొట్టి మిక్సీలో ఈ గిన్నెలో వేసుకోవాలి. ఇగో జాజికాయ ఇట్లా పగలగొట్టుకొని ఇల్లు వేసుకోవాలండి ముక్కలు. ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగంత ఉండి మెదగకపోతే ఒక స్పూన్ చక్కెర వేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఇది ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి పొడిలాగా. ఈ పొడి మెత్తగా మిక్సీ పట్టినాం కదండి. మూత తీసుకొని ఈ కప్పులోకి తీసుకోవాలి. ఈ కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదంతా మంచిగా ఉడుకుతుంది కదండి, దగ్గరికి అవుతుంది కదా, మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇలా పప్పు బియ్యం కలిపి అరకిలో వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా కిలో బెల్లం వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అడగంటుకోకుండా కలుపుతూనే ఉండాలి, దగ్గరుండి మంచిగా కలుపుకోవాలి. బెల్లం అంతా మంచిగా కరిగి ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటా ఉడికించుకోవాలండి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటా కలుపుకుంటూ మంచిగా దగ్గరకు ఉడికించుకోవాలి. కనీసం ఇప్పుడు బియ్యం పెసరపప్పు కలిపి హాఫ్ కేజీ ఉన్నాయి కదండి. హాఫ్ కేజీకి పావు కిలో నెయ్యి పడుతుందండి. పావు కిలో నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ దగ్గరుండి ఇట్లే కలుపుకోవాలండి. అడుగు పట్టొద్దు, మాడొద్దు, మంచిగా ఉడుకుతుంది. bellam pongali మంచిగా ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అలాగే ఒక కడాయి పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని పెట్టుకొని ఇలా నెయ్యి పోసుకోవాలండి.
ఈ నెయ్యిలో ఒక సగం కప్పు జీడిపప్పు వేయించుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇళ్ళనే సగం కప్పు కిస్మిస్లు వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలండి, మాడిపోవద్దు, పండుగ కావాలి. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఈ బెల్లం పొంగలలో పోసుకోవాలండి. నెయ్యితో పాటు మొత్తం అట్నే పోసుకోవాలండి. జీడిపప్పులు, కిస్మిస్, నెయ్యి అంతా ఇది కలుపుకోవాలి. మనం ఇందా జాజుకాయ, యాలకులు, జాపత్రి వేసి మంచిగా మిక్సీ పట్టుకున్నాం కదండి పొడి మెత్తగా, అది వేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఇలా కొద్దిగా పచ్చకర్పూరం, మంచి పచ్చకర్పూరం సుంచి వేసుకోవాలండి. ఇలా మంచిగా నలిచి ఇదంతా వేసి ఇవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పొంగల్ రెడీ అయిందండి. bellam pongali రెడీ అయినాయి. దేవునికి నైవేద్యంగా పెట్టుకోవాలి. bellam pongali రెడీ అయిందండి. మీరు కూడా ఇట్నే చేసుకోండి.
doodhpak
ready చేయబోతున్నాండి. హాఫ్ లీటర్ పాలండి. ఇవి బాగా స్టవ్ మీద పెట్టుకొని మంచిగా మరిగించుకోవాలి. పాలు మంచిగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. దగ్గర దగ్గర పొంగు వచ్చేదానిక వేడి కావాలి బాగా. ఇప్పుడు పాలు బాగా మరుగుతున్నాయి కదండి. మనం ఒక 3 స్పూన్ల బాస్మతి బియ్యం మంచిగా కడిగి ఒక అర్ధ గంట నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న బియ్యం ఇప్పుడు ఇల్లు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఉడికియాలి కొద్దిసేపు. మంచిగా ఉడుకుతున్నాయండి. 13-15 నిమిషాల దాకా మంచిగా ఉడికిచ్చిన. ఇప్పుడు ఇలా 5 స్పూన్ల చక్కెర వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. 2 స్పూన్ల పాలల్లా కొద్దిగా కుంకుమ పువ్వు వేసి నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి బాగా. చక్కెర వేసినాం కదా, అన్నీ మంచిగా ఉడికినాయండి.
doodhpak
ready అయినాయి. స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లో తీసుకోవాలి. వేరే దాంట్లో తీసుకున్నాం కదండి. జీడిపప్పు, బాదం, పిస్తా ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి.
doodhpak రెడీ అయినాయండి. మీరు కూడా ఇట్నే చేసుకోరి, టేస్ట్ బాగుంటాయి. పండగలప్పుడు చేసుకొని మంచిగా దేవునికి నైవేద్యం పెట్టుకోవచ్చు.
మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన